మనకి తీగజాతి కూరగాయల్లో ప్రధానంగా వింటున్న సమస్య ఏంటంటే అది పూత రాలిపోతుంది, లేదంటే పూత అదే పిందగా మారట్లేదు అనేది అంటుంటారు. అంటే ఆ పాలినేషన్ ఇబ్బంది. అంటే అట్లాంటిది మీరు మీ సాగులో అట్లాంటిది ఏం గమనించలేదు?
పాలినేషన్ అనేది మొక్కలు సహజంగా చేసుకోవడం కోసం ఏం చేస్తాయి అంటే మగ పూలు ఆడపూలు నిష్పత్తి అనేది మొక్కల్లో ఉంటుంది.
లో
కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు మన భూమిలో ఎక్కువగా ఈ రసాయనిక ఎరువులు పోయటం వల్ల ఏంటంటే ఈ మైక్రోన్యూట్రియంట్స్ లోపం అనేది తగ్గింది. ఈ బోరాన్ని మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆడపూల యొక్క శాతం పెరుగుద్ది.
హుహు.
రెండోది ఏంటంటే ఈ పూత ఎప్పుడు రాలిపోయింది అంటే దాని పోషకాలు సరిగా లేక, అంటే ఆ పూత పింద అయ్యి పింద కాయ అయ్యేంత పోషకాలు ఆ మొక్కలో లేక దానికి అదే కొంత పూతను రాల్చుకుంటుంది. ఆ రాలినప్పుడు ఏంటంటే రైతులు పూత రాలిపోయింది మాకు ఏదైనా మందు వేయండి అనగానే వాళ్ళు పోషకాలతో కూడిన మన అమినో యాసిడ్స్ ఇస్తారు. మనకేంటంటే fish amino acid, egg amino acid, panchagavya, వీటితో పాటు ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు పూత రాలే సమస్య పూర్తిగా పోద్ది.
హుహు.
అడిషనల్గా మనకేంటంటే ఓ 20% దిగుబడి కూడా పెరుగుద్ది మిగతా వాటితో పోల్చుకుంటే.
హుహు. మనకి అంటే చీడపీడలు ఎక్కువ ఏ కూరగాయలపైన ఎక్కువ ఆశిస్తుంటాయి మీ ఎక్స్పీరియన్స్ని బట్టి?
చీడపీడలు అనేది పురుగు అనేది పొలానికి పట్టే చీడ పెస్ట్ అనేది కంప్లీట్గా మన నేలలోనే మన దగ్గరే ఉంటుంది.
హ్మ్.
దానికి మనం చేసే మెరుగైన పద్ధతి ఏంటంటే మొట్టమొదటిగా మొక్క పెట్టక ముందే దాని మీద మనం <clears throat> నూనెని మనం స్ప్రే చేస్తాం. వేప నూనె ఒక 120 గ్రాములు, కానుగ నూనె ఒక 120 గ్రాములు ఖాళీ నేల మీద స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే కలుపు ఖాళీ నేల ఉందో దాని మీద ఈ పెస్ట్ అనేది రసం పీల్చుకుంటా దాని మీద బతికి ఉంటుంది. ఎప్పుడైతే మనం స్ప్రే చేసినప్పుడు ఎప్పుడు అది కలుపు మీద రసం పీల్చినా కూడా అవి చనిపోతాయి. మన మొక్క పెరిగి పెద్ద అయ్యేటప్పటికి మనకి అది మనల్ని ఆశించకుండా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఖాళీ నేల మీద మనం ఈ నూనె అనేది స్ప్రే చేస్తాం. అది భూమిలో పీల్చుకున్నందువల్ల ఏమవుతుందంటే వాటి గుడ్లు పిల్లలు కూడా వాటి భూములు అనేది డెవలప్ అవ్వకుండా ఉంటాయి.